కావేరి అయితే ఇంకా బాలరాజుని విడిపించడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. అలాగే చిన్ని కూడా చేస్తుంది. వెళ్ళిన దగ్గర ప్రతిసారి నువ్వు హంతకురాలు కూతురివి, మీది క్రిమినల్ ఫ్యామిలీ అని చెప్పని పదే పదే అంటుంటే ఇంకా తను బాధపడుతూ ఉంటే ఈ లోపల కావేరి అయితే అక్కడికి వచ్చి అప్పుడు ఏంటి చిన్ని అని చెప్పనంటే అమ్మా అని చెప్పని గట్టిగా అయితే పట్టుకొని మనల్ది క్రిమినల్ ఫ్యామిలీ అంటమ్మా, మామయ్యని నానే చంపాడని చెప్పని అంటున్నారమ్మా అంటే ఇలాంటి మాటలన్నీ మనం పట్టించుకోవద్దు, ముందు మీ నాన్నని మీ ఇడిపించాలి కదా, ముందు ఆ ప్రయత్నం చేద్దాము అని అంటుంది. అప్పుడు ఇంకా చిన్నీకైతే ఒక ఐడియా అయితే వచ్చి, అమ్మ ఇప్పుడు మనం డబ్బుల కోసం ఎవరిని అడగని అవసరం లేదమ్మా, మహి వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, ఆయన చాలా మంచోడు కదమ్మా, ఆయన కానీ అడిగితే మనకు సహాయం చేస్తాడు అని చెప్పని ఆ చిన్నికి చిన్ని అయితే కావేరికి ఆ సలహా ఇవ్వడంతో ఇంకా కావేరి అయితే ఇంకా కోపంతో వద్దు, అలాంటి వాళ్ళని అసలు అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోకూడదు, మనం సహాయం పొందకూడదు అని చెప్పి కసురుగా మాట్లాడుతుంది. అప్పుడు ఇంకా హాఫ్ టికెట్ అయితే దాన్ని కవర్ చేయాలని, అదే పెద్దవాళ్ళని అట్లా అడగకూడదని చెప్పనని అంటుందమ్మా అమ్మ అని చెప్పని అంటారు. సరే మీరు నేను మిగతా యాభై వేలు నేను ఎలాగోలా సెట్ చేస్తాను, కానీ మీరైతే వెళ్ళి ఇంటికి వెళ్ళిపోండి ముందని చెప్పనని అంటుంది. అప్పుడు ఇంక చిన్ని అయితే సరే హాఫ్ టికెట్ మనము అమ్మ అమ్మ చూసుకుంటా అని చెప్పింది కదా, కానీ అలాగే వదిలేయకూడదు, ఈ వీధిలోనే నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు చాలామంది, వాళ్ళ దగ్గరకు అందరికి వెళ్ళి మనం అడుగుతాము, ఎంతో కొంత సహాయం చేస్తారు కదా అని చెప్పనని అంటుంది. అలాగే కావేరి కూడా అయితే తనకు తెలిసిన వాళ్ళందరి దగ్గరికి వెళ్తుంది. కానీ కానీ వెళ్ళిన ప్రతి దగ్గర మాత్రం డబ్బులు ఇవ్వకపోగా ఇంకా మాటలే పడాల్సి వస్తూ ఉంటుంది. చిన్నికి కూడా అలాగే జరుగుతుంటుంది. నాగవల్లి అయితే బావ చెప్పినట్టు వాళ్ళు ఆ డబ్బులు కట్టి బాలరాజుని విడిపించలేరు, అయినా వాళ్ళు ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు, కానీ వాళ్ళు ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయో కాస్త చూడాలి అని చెప్పనని ఆలోచిస్తూ వస్తుంటే ఈ లోపల కావేరి అయితే కనిపిస్తుంది. ఏంటి ఈ కావేరి ఇక్కడుంది, ఓహో బాలరాజు డబ్బుల కోసం మళ్ళీ ఇక్కడ కూడా అడుగుతున్నట్టుంది, దీన్ని ఎలా అయినా చెడగొట్టాలని చెప్పనని ప్లాన్ వేసుకొని డ్రైవర్ నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పనని అంటుంది. కానీ కావేరి పోయి అడిగినామైతే అమ్మ నువ్వు అడిగినంత అమౌంట్ లేకపోయినా ఈ ఐదు వేలైనా ఉందమ్మా, దీంతో సర్దుకొని నీ భర్తను విడిపించుకో అని చెప్పనని చెప్పేటప్పటికి నీ చాలా thanks అమ్మ, కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్నందుకు అని చెప్పనని అంటుంది. సరే దీన్ని మొత్తం నేను నాశనం చేయాలని చెప్పనని ఇంకా నాగవల్లి అయితే కావేరి అని చెప్పనని వెనక చిటికలేస్తూ పిలిచి, కావేరి నిన్నే మా పిలుస్తుండేది, ఏం నీకు వినిపించడం లేదా అని చెప్పనంటే ఇంకా నాగవల్లిని చూడగానే ముందే కోపం వచ్చి కావేరి అయితే అసలు కావేరి ఎవరే, కావేరి ఎవరు, ఎందుకు పిలుస్తున్నావు అంటే నువ్వు ఈ లోకాన్ని మోసం చేయొచ్చు కావేరి, కానీ నన్ను చేయలేవు అని చెప్పనని అంటుంది. ఇంకా అవును కానీ నువ్వు అందరి దగ్గర డబ్బులు అడగడం కంటే నీ అందంనే ఎరగా వేస్తే ఇంకా అది ఇంకా డబ్బులు వస్తాయి కదా, అట్లా ఎందుకు ఆలోచించకూడదు అని చెప్పని తన నోటుకొచ్చిన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే సైలెంట్గా ఉంటే ఇంకా అందం గురించి నువ్వు ఎరేస్తే నీకు దొరకని డబ్బా అని చెప్పని అనేటప్పటికీ ఇంకా మాట కోపం వచ్చి నాగవల్లి చెంప పగలగొడుతుంది. నేను అంత క్యారెక్టర్ లేదని అనుకుంటున్నావా, అంత క్యారెక్టర్ అయితే చావనైనా చేస్తాను కానీ ఇలాంటి పనులు అయితే నేను చేయను, నీకు అలవాటేమో అలాంటి పనులు అని చెప్పనని ఇంకా నాగవల్లిని కొడుతుంది. ఇంకా నాగవల్లి కూడా అయితే ఏ నన్నే కొడతావా నువ్వు అని చెప్పని మళ్ళీ చెయ్యెత్తుతుంది. ఎత్తిన చెయ్యిని అట్లే పట్టుకొని చెయ్యి విరిచిపెట్టేసి చంపేస్తాను నిన్ను, ఇంకొకసారి ఇలాంటి కారు కూతలు కనుక కూసావంటే ఏమనుకుంటున్నావే నువ్వు, మీలాగా మోసం చేసి చేసి బతికేదాన్ని అనుకుంటున్నావా అని చెప్పనని అడుగుతుంది. ఇంకా చెంప దెబ్బతో కూడా నాగవల్లికి అయితే పట్టిన కొంచెం గూజు కూడా అయితే వదిలిపోతుంది. నన్నే కొడతావే నువ్వు, ఇది వరకు నీ కూతురు చేసిన విషయంలో అలాగే జరిగింది, నీ మొగుడు విషయంలో అలాగే జరిగింది, ఇప్పుడు నీ విషయంలో అలాగే జరుగుతుంది. నిన్నంత జైల్లోనే చంపాలని చూసిన దాన్ని ఇప్పుడు ఇంకా వదిలిపెడతానా? ఈ నాగవల్లి పగ పన్నెండేళ్ళు ఉంటుంది గుర్తుపెట్టుకుంటే పోవే నువ్వు, నువ్వు పన్నెండేళ్ళు కాదు కదా, నువ్వు చచ్చినంత వరకు నీ పగ అట్టే పెట్టుకో, నువ్వైతే నన్ను ఏం చేయలేవు అని చెప్పనని ఎత్తిన చెయ్యినైతే విరిచి పక్కకు నెట్టేస్తుంది. అప్పుడు దీనికి ఎంత పొగరు వచ్చింది, ఇంకా ఇప్పుడు ఇంత పొగరుగా ఉంటే రేపు ఆ బాలరాజు కానీ జైలు నుంచి వచ్చిన తర్వాత దీనికి ఇంకా కాస్త పొగరు ఎక్కువ అవుతుంది అని చెప్పనని ఇది వారిని కావేరి.